ఇశ్రాయేలీల యొక్క జీవితంలో మందిరం అనేటువంటిది ఒక ఆ, ప్రాముఖ్యమైనటువంటి స్థానాన్ని కలిగి ఉన్నది. వారి యొక్క ఆత్మీయ ఎదుగుదలకు, దేవునితో సహవాసమును కలిగి ఉండుటకు, దేవుని యొక్క ఆజ్ఞలను నే నేర్చుకోవడం కోసం, ఇస్రాయేలీలు ఐక్యముగా జీవించడం కోసం మందిరము అనేటువంటిది ప్రాముఖ్యమైనటువంటి స్థానాన్ని కలిగి ఉన్నట్లుగా మనం పరిశుద్ధ లేఖనాలలో మనం చూడగలుగుతాం. ఇస్రాయేలీలు వారు ఏ పని చేసినా, ఏ కార్యమును జరిగించినా they remember God's temple, దేవుని యొక్క మందిరాన్ని జ్ఞాపకం చేసుకునేటువంటి వారుగా ఉంటున్నారు. నిర్గమకాండము ఇరవై ఐదవ అధ్యాయము ఎనిమిదవ వచనంలో మనం చదువుకున్నట్లయితే, ఇస్రాయేలీలు ప్రజలు ఐగుప్తు దేశంలో నుండి కనాను దేశంలోనికి ప్రవేశిస్తున్నటువంటి సమయంలో దేవుడైనటువంటి యెహోవా మోషేతో మాట్లాడుతున్నటువంటి మాట, నేను వారిలో నివసించినట్లు నాకు పరిశుద్ధ స్థలమును సిద్ధపరచుము. This is the first time, ఇది మొట్టమొదటిసారిగా దేవుడైనటువంటి యెహోవా మోషేతో ఇస్రాయేలీలు ప్రజలకు దేవుని యొక్క మందసము వారు కలిగి ఉండాలని వారికి తెలియచేస్తున్నట్లుగా మనం చూడగలం. నేను వారితో నివసించినట్లు, వారితో జీవించినట్లు, వారితో నేను ఉండునట్లుగా వారు నా కోసము పరిశుద్ధ స్థలమును నిర్మించవలెను. దేవుని మందసం అనబడేటువంటిది దేవుని యొక్క సన్నిధికి, గాడ్స్ ప్రెజెన్స్కి గుర్తుగా మనం చూడగలుగుతుంటున్నాం. దేవుని యొక్క మందసము ఇస్రాయేలీలు ప్రజల యొక్క జీవితంలో ఒక ఇంపార్టెంట్ రోల్. వారు ఎక్కడికి ప్రయాణం చేసినా కానీ వారితో పాటుగా దేవుని మందసాన్ని తీసుకుని వెళ్ళేటువంటి వారు. అది దేవుని యొక్క సన్నిధికి గుర్తుగా ఉంటున్నది. అయితే దినములు గడిచే కొద్దీ, సంవత్సరాలు గడిచే కొద్దీ ఈ యొక్క రాజైనటువంటి దావీదు యొక్క ఆలోచన, తాను మంచి భవనాలలో నివసిస్తున్నటువంటి దినములలో దేవుని యొక్క మందిర మందసము మాత్రం గుడారములో ఉన్నదన్నటువంటి ఆలోచన చేత దావీదు ఏం చేశాడంటే దేవుని కొరకు, దేవుని యొక్క మందసం కొరకు, దేవుని యొక్క సన్నిధి కొరకు ఒక మందిరమును కట్టాలని ఆలోచించాడు. అలా ఆలోచన కలిగినప్పుడు దేవుడు దావీదుకి తెలియజేసినటువంటి విషయం, ఇది నువ్వు కాదు కానీ it's not you, నీ కుమారుడైనటువంటి సొలొమోను నా కొరకు మందిరాన్ని కడతాడనేసి దేవుడు దావీదుతో మాట్లాడటం, తరువాత రాజైనటువంటి సొలొమోను ఒక గొప్ప అద్భుతమైనటువంటి మందిరాన్ని యెరూషలేములో నిర్మించినట్లుగా మనకందరికీ తెలిసినటువంటి విషయమే.
ఈ మందిరం రాజైనటువంటి సొలొమోను ద్వారా నిర్మింపబడినటువంటి దేవుని యొక్క మందిరం, దేవుని యొక్క సన్నిధి, దేవుని యొక్క ప్రెజెన్స్, ఎక్కడైతే దేవుడు ఉండాలనేసి ఆశపడ్డాడో ఆ మందిరం రాజైనటువంటి సొలొమోను చేత కట్టబడి ఇశ్రాయేలీల ప్రజల యొక్క జీవితంలో ఒక ప్రాముఖ్యమైనటువంటి పాత్రను కలిగి ఉన్నది. వారికి కుమారుడు పుట్టాడా, they have to go to temple. వారు దేవుని యొక్క మందిరంలోనికి వెళ్ళాలి. వారికి అన్నం పెట్టేటువంటి వయసు వచ్చిందా, గో టు టెంపుల్, దేవుని యొక్క మందిరంలోనికి వెళ్ళండి. మీరు దుఃఖంగా ఉన్నారా, దేవుని యొక్క మందిరంలోనికి వెళ్ళండి. మీరు పాపం చేశారా, దేవుని యొక్క మందిరంలోనికి వెళ్ళండి. మీరు సంతోషంగా ఉన్నారా, ఆనందంగా ఉన్నారా, సమాధానంగా ఉన్నారా, దేవునికి కృతజ్ఞతాస్తుతులను మీరు చెల్లించాలా, గో టు టెంపుల్, దేవుని యొక్క మందిరములోనికి మీరు వెళ్ళండి. మీ తాత చనిపోయాడా, శుద్ధీకరణ కోసం గో టు టెంపుల్, దేవుని యొక్క మందిరంలోనికి మీరు వెళ్ళండి. ప్రతి విషయంలో ఇశ్రాయేలీలు ప్రజల యొక్క జీవితంలో టెంపుల్ అనబడేటువంటిది, దేవుని యొక్క ఆలయం, మందిరం అనబడేటువంటిది ఎంత ప్రాముఖ్యమైనటువంటి పాత్రను కలిగి ఉన్నదంటే, వారు చేసేటువంటి ప్రతి పనిలో, ప్రతి కార్యంలో, ప్రతి విషయంలో they always remember God's temple. దేవుని యొక్క మందిరాన్ని వారు జ్ఞాపకం చేసుకునేటువంటి వారుగా ఉంటున్నారు. దేవుని యొక్క మందిరములోనికి వెళ్ళేటువంటి వారుగా ఉంటున్నారు. దేవునికి కృతజ్ఞతాస్తుతులను చెల్లించేటువంటి వారుగా ఉంటున్నారు. దేవునికి దేవుని యొక్క సన్నిధానంలోనికి వెళ్ళి ఆనందించేటువంటి వారుగా ఉంటున్నారు. ఇశ్రాయేలీల యొక్క జీవితంలో మందిరం, టెంపుల్ అనబడేటువంటిది ఒక ప్రాముఖ్యమైనటువంటి పాత్రను కలిగి ఉంటున్నట్లుగా మనం చూడగలం. దానికి త్రీ రీజన్స్ ఉంటున్నాయి. దానికి మూడు ముఖ్యమైనటువంటి కారణాలు ఉంటున్నాయి. Number one, it's a God's dwelling place. దేవుడు నివసించేటువంటి స్థా స్థలం ఏదైనా ఉంది అంటే అది రాజైనటువంటి సొలొమోను ద్వారా కట్టింపబడినటువంటి మందిరం. ఇస్రాయేలీలు ప్రజలు ఎల్లప్పుడూ వారు జ్ఞాపకం చేసుకునేటువంటి విషయం దేవుని యొక్క సన్నిధిని. It's a God's dwelling place. అది దేవుడు నివసించు స్థలమై ఉన్నది. మనం ఆలోచన చేసినట్లయితే దేవుని యొక్క సన్నిధి ఇశ్రాయేలీల యొక్క జీవితంలో ఎంత ప్రాముఖ్యతను కలిగి ఉన్నది అంటే, వారు యుద్ధాలకు వెళ్ళేటువంటి సమయంలో దేవుని యొక్క మందసాన్ని తీసుకుని వెళ్ళేటువంటి వారు. వారితో పాటుగా దేవుని యొక్క మందసాన్ని తీసుకుని వెళ్తున్నటువంటి సమయంలో ఎప్పటికీ కూడా వారు అపజయాన్ని పొందుకోలేదు. They always get victory. వారు ఎప్పుడు కూడా విజయాన్ని పొందుకునేటువంటి వారుగా ఉంటున్నారు. ప్రతి విషయంలో ప్రతి విషయంలో దేవుని యొక్క సన్నిధి. ఈవెన్ యొర్దాను నదిని వారు దాటుతున్నటువంటి సమయంలో, ఆ యొక్క కనాను దేశంలో ప్రవేశిస్తున్నటువంటి సమయంలో యాజకులు దేవుని యొక్క మందసంతో వారి యొక్క అడుగులు ఆ యొక్క నదిలో ఆ యొక్క నీటిని తాకినప్పుడు పైనుండి వస్తున్నటువంటి నీరు ఆగిపోవడం మనం చూడగలుగుతుంటున్నాం. వారు జ్ఞాపకం చేసుకున్నారు. దేవుడు వారికి చేసినటువంటి వాగ్దానాలను జ్ఞాపకం చేసుకున్నారు. దేవుడు వారిని ఏ విధంగా ఆశీర్వదిస్తానని తెలియచేశాడో ఆ విషయాలను వారు జ్ఞాపకం చేసుకునేటువంటి వారుగా ఉంటున్నారు. ఈ విధంగా ఇశ్రాయేలీల యొక్క జీవితంలో మందిరము అనబడేటువంటిది, టెంపుల్ అనబడేటువంటిది ఒక ప్రాముఖ్యమైనటువంటి విషయముగా మనం చూడగలుగుతూ ఉంటున్నాం. అది దేవుని యొక్క ఉద్దేశం, దేవుని యొక్క ఆలోచన. దేవుడు ఒక మందిరాన్ని కట్టించాడు అంటే దేవునితో ఇశ్రాయేలీలు ప్రజలందరూ, మరి ముఖ్యంగా తన జనులైనటువంటి వారందరూ కూడా ఆయన సన్నిధిని వారితో పాటుగా కలిగి ఆయన యొక్క నిబంధనలను, ఆయన యొక్క వాగ్దానాలను జ్ఞాపకం చేసుకుంటూ దేవునితో సరి అయినటువంటి సహవాసమును కలిగి ఉండాలన్నటువంటిదే దేవుని యొక్క ప్రాముఖ్యమైనటువంటి ఉద్దేశముగా మనము చూడగలిగేటువంటి వారంగా ఉంటున్నాం.